స్పెసిఫిక్గా కాదు కానీ సడన్గా ఈ మధ్య ఎడిట్ చేసినా ఏ చేసినా you know people forward in the groups, friends forward all of that you know అసలు అందరూ ప్రొఫెషనల్స్ లా చేస్తూ ఉంటారు.
Yeah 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 yeah
ఫ్యాన్స్ ఈ రకంగా పోస్టర్లు ఎడిట్స్ చేస్తుంటే ఇంకా మనం ఏ రేంజ్లో చేయాలి, ఎలాంటి వాళ్ళని పెట్టుకోవాలని ఇది కూడా వస్తూ ఉంటుంది.
అవును అవును అవును
And super talented and you see love in everything that how they see you. ఇప్పుడు ఒక ఫోటో, ఒక మనిషి ఫోటో తీసామంటే వాళ్ళు నిన్ను ఎలా చూస్తున్నారో కూడా తెలిసిపోద్ది you know so I think it's very beautiful when every edit I watch I get very touched కదా.
తెలుస్తుంది. నైస్. భాగ్య గారు, did do you see your fan pages?
Yeah, yeah. I mean, whenever I like, I get sent the reels because the team sends it to me, and I'm like, oh, this is so cute. I enjoy it a lot. I, I enjoy it a lot.
So వాళ్ళు అలా fan Pages చేస్తున్న అడ్మిన్స్ అందరికి మీరు ఏదైనా ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తారు?
What do I say? There's so much to say, but uh, can't put it in words, kada. But uh, your support means the world to me, and <laughs> yeah, I don't know what to say. నువ్వంటే చాలే.
ఆహా, నువ్వు ఉంటే చాలే.
నువ్వంటే చాలే.
Perfect, very well said. So మీరు ఎలాగైతే సినిమాలో ఒక ఫ్యాన్ ని రిప్రజెంట్ చేస్తున్నారో, ఇప్పుడు నేను మీ ఇద్దరు ఫ్యాన్స్ ని రిప్రజెంట్ చేసి వాళ్ళు అడిగిన కొన్ని క్వశ్చన్స్ ని, వాళ్ళు తెలుసుకోవాలనుకున్న కొన్ని ప్రశ్నలకి సమాధానాలని నేను తెలుసు నేనేం చేయట్లేదు సార్.
ఓ వాళ్ళని వాడుకుని మీరేం చేయట్లేదు? ఓకే,
వాళ్ళు కావాలి. అందరూ ఒకటి అంటున్నారు, రామ్ గారు ఇప్పటివరకు ఆయన చేసిన సినిమాలన్నీ ఒక ఎత్తు, ఈ సినిమా ఆయనకి చాలా స్పెషల్, ఎందుకు?
అది రిలీజ్ తర్వాత మీకు అర్థం అవుతుంది ఎందుకు special. And I'm sure that after this film releases, this film will be a special film for all my fans and also for Telugu cinema. It's a big statement, but I think this is one of the most beautiful films that has been in my career and I watched as an audience in Telugu.
Okay.
So నేను ఆడియన్గా చూస్తాను కాబట్టి ఆ అర్హతతో తెలుగు సినిమాలో కూడా one of the beautiful films అవుతాను.